అందం వర్ణనాతీతం. పంచకలశయుక్తంగా ఉన్న ఈ గోపురంపై వివిధ దేవతామూర్తుల శిల్పాలు అందంగా ఆకర్షణీయంగా దర్శనమిస్తాయి. దాదాపు 19 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని కీర్తిశేషులు కల్వ నారాయణ అనే భక్తుడు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. రాజగోపురాన్ని దాటుకొని ముందుకు వెళ్తే విశాలమైన ప్రాంగణంలో ఆలయ సముదాయం కనిపిస్తుంది. నయన మనోహరంగా ఉన్న ఈ ఆలయ సముదాయంలో ప్రధాన ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామిది కాగా, శివకేశవులకు తేడా లేదు అన్నట్టుగా ఇదే ప్రాంగణంలో మహేశ్వరుడు కూడా కొలువుదీరి ఉన్నాడు.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.
ఈ ఆలయం పుష్పగిరి పీఠాధిపతి శ్రీ నృసింహ భారతి, శ్రీ సర్వేశ్వరానంద స్వామివార్ల కరకమలములచే యంత్ర ప్రతిష్ఠ చేసుకుని నిర్మితమైంది. విశాలమైన ప్రధానాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. పంచలోహయుక్త ధ్వజస్తంభ దర్శనం సర్వపాపహరణంగా భక్తులు భావిస్తారు. అనంతరం ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణాదులు గావించుకుని ప్రణామాలు అర్పిస్తారు. ధ్వజస్తంభంపై దశావతార మూర్తులున్నాయి. Sri Venkateswara Swamy వారి ఆలయ ప్రాకారంపై తన ఒడిలో లక్ష్మీదేవిని కూర్చోబెట్టుకున్న వెంకటనాథుడు, లక్ష్మీ నరసింహస్వామి తదితర మూర్తులు అందంగా కానవస్తాయి. వాటిని దర్శించుకున్న భక్తులు ఆ తరువాత గర్భాలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు. నిత్యం వందలాది మంది భక్తులతో రద్దీగా ఉండే ఈ గర్భాలయ ప్రాంగణం ముందు జయ విజయుల మూర్తులు అందంగా కానవస్తాయి.
శ్రీహరివాసము, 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 శ్రీహరివాసము.